Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం సగ్గుబియ్యంతో వడియాలు ఎలా చేయాలో చూద్దాం. ఏంటి సగ్గుబియ్యం వడియాలు అంటున్నాను, క్యారెట్ బీట్రూట్ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? మరి అదే చూడండి. ఇప్పుడు మనం క్యారెట్ బీట్రూటు సగ్గుబియ్యంతో వడియాలు ఎలా చేయాలో చూద్దాం. క్యారెట్ బీట్రూట్ పిల్లలు తినమంటే తినరు కదండి కూరలు అవిని. మరి ఇవి చాలా ఆరోగ్యానికి చాలా మంచివి కదా. బీట్రూట్ ఏమో రక్తపుష్టినిస్తుంది, క్యారెట్ ఏమో కంటికి చాలా మంచిది, విటమిన్ ఏ ఎక్కువగా ఉంటుంది. సో ఈ రెండు కూడా మనకి ఆరోగ్యానికి చాలా మంచివి. కాబట్టి పిల్లలకి మనం వీటిని ఏదో రకంగా మనం తినిపించాలి కదా. మరి ఇదొక చిన్న చిట్కా లాంటిది అనమాట మనకి. సో ఇప్పుడు సగ్గుబియ్యంతో వీటితో ఎలా వడియాలు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్లేట్లో మనం ఒక రెండు గ్లాసులు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఈ బియ్యం సగ్గుబియ్యం అంటే మాకు సగ్గుబియ్యం ఫ్యాక్టరీ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళు దగ్గర నుంచి తెచ్చుకున్నామండి మేము. ఇవి చిన్న సన్న బియ్యం అన్నమాట. వీటిని మోతీ సగ్గుబియ్యం అంటారనమాట అండి. ఇవి ఎక్కువగా ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటాయి మన దగ్గర నుంచి. సో ఇవి ఒక రెండు గ్లాసులు తీసుకుంటే ఆరు గ్లాసులు వాటర్ అన్నమాట. అంటే ఒక గ్లాస్కి మూడు గ్లాసులు వాటర్ చొప్పున మనం ఇలాగ వాటర్ తీసుకుని ఈ వాటర్ని బాయిల్ చేసుకోవాలండి. అందులో ఒక మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. తర్వాత లాస్ట్లో మనం కొంచెం టేస్ట్ చూసుకుని సరిపోకపోతే కొద్దిగా కలుపుకోవచ్చండి. అలాగే ఒక స్పూను ఇది తినే సోడా అండి. తినే సోడా వేసుకుంటే వడియాలు బాగా పొంగుతాయండి వేయించుకున్నప్పుడు. సో వేసిన తర్వాత ఈ ముందుగా తీసుకున్న సగ్గుబియ్యం ఉంది కదండి, సగ్గుబియ్యంని కడుక్కుని ఇలాగా ఆ మరిగిన నీళ్ళల్లో వేసేసుకోవాలి. అయితే వేసిన తర్వాత మనం కంటిన్యూస్గా అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు అడుగున కొంచెం అంటుకున్నట్టు అయిపోతుంది, మాడిపోతున్నట్టు అయిపోతుంది. కాబట్టి వేసిన తర్వాత ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఉండాలి. అయితే ఇది ఎక్కువసేపు టైం తీసుకోదండి ఉడకడానికి, చిన్న సగ్గుబియ్యం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. సో ఇది ఇలా ఉడుకుతుండగానే మనం దీనికి కావలసిన మరి కారం వేసుకోవాలి కదండి. సో కారం బదులుగా మనం పచ్చిమిరపకాయలే ఉపయోగించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలను మనం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ చిల్లీస్ తీసుకుని వాటిని శుభ్రంగా మనం మిక్సీ పట్టుకుని రెడీ చేసుకోవాలన్నమాట. చూడండి, మధ్య మధ్యలో ఇలాగ కలుపుతూ ఉండకపోతే మనకి అంటుకుపోతుంది అడుగున. కాబట్టి ఇలా కంటిన్యూస్గా స్టర్ చేస్తూ ఉండాలి, అప్పుడే మనకి అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట. చూడండి, బాగా చిక్కపడుతుంది కదా, అంటే ఉడికిపోతుంది అనమాట. ఇలాగా ఉడికిన తర్వాత ఇందులో మనం పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకుని ఉంచుకున్నాం కదండి, ఆ పచ్చిమిరపకాయ ముద్దని ఇందులో వేసేసుకోవాలి. ఇంకా కొద్దిగా ఉడకాలండి, అందుకనే వెయిట్ చేశాను నేను. సో అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఈ పచ్చిమిరపకాయ ముద్దని ఇలాగా వేసుకుని కొద్దిగా ఒక రెండు నిమిషాలు ఉడికించుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుందన్నమాట. మామూలుగా కూడా పచ్చివాసన రాదండి, ఎందుకంటే మనం ఎండబెట్టేస్తాం, తర్వాత వేపుకుంటాం కాబట్టి పెద్దగా పచ్చివాసన ఏం రాదు. బట్ స్టిల్ ఒక రెండు నిమిషాలు ఇలా ఉడకనిచ్చి ఆ తర్వాత ఒక రెండు స్పూన్లు జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకుంటే చాలా బాగుంటాయి వడియాలు. హెల్త్కి కూడా జీలకర్ర మంచిదే కాబట్టి ఇలాగా జీలకర్ర వేసుకుని రెండు స్పూన్లు జీలకర్ర వేసుకుని మనం శుభ్రంగా కలుపుకోవాలన్నమాట అండి. ఇలా రెడీ అయిన పిండిని మనం ఒక రెండు సమాన భాగాలుగా చేసుకోవాలండి. చేసుకునేటప్పుడు శుభ్రంగా కలుపుకుని చేసుకోవాలి, లేకపోతే అడుగున మళ్ళీ ఎక్కువ ఉండిపోతుంది, పైకి నీళ్ళు మాత్రమే వచ్చేస్తాయి. కాబట్టి కలుపుకుంటూ హాఫ్ హాఫ్ చేసుకోవాలన్నమాట అండి. చేసుకున్న తర్వాత ఈ మొదటి హాఫ్లో ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదండి క్యారెట్, ఈ క్యారెట్ని మనం ఇందులో వేసి శుభ్రంగా కలుపుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాసు సగ్గుబియ్యం పిండి తీసుకుంటే మూడు గ్లాసులు వాటరు, ఒక క్యారెట్ దుంప, అంటే పెద్ద దుంప ఉంటుంది కదండి, ఒక క్యారెట్, చిన్నవైతే రెండు దుంపలు సరిపోతాయి అన్నమాట. ఇలా వేసుకుని ఉడికించుకుని దింపేసుకోవాలన్నమాట. అలాగే ఇంకొక హాఫ్ మనకి ఉంది కదండి, ఆ ఇంకొక హాఫ్ని ఇలాగా పొయ్యి మీద పెట్టుకుని దాంట్లో ఇలా ముందుగా రెడీ చేసుకున్న బీట్రూట్, బీట్రూట్ కూడా అంతేనండి, ఒక దుంప వేసుకుంటే సరిపోతుంది. ఒక హాఫ్కి ఒక బీట్రూట్ దుంప, అంటే ఒక గ్లాస్కి ఒక బీట్రూట్ దుంప అనమాట అండి. సో బీట్రూట్ దుంపని మనం ముందుగానే మనం ఇలాగ రెడీ చేసుకున్నాం కదా కోరుకుని, దాన్ని ఇందులో వేసి శుభ్రంగా ఇలా మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక్కసారి కొంచెం టేస్ట్ చూసుకుని మనం ఒకవేళ ఏమైనా సాల్ట్ సరిపోలేదు అనిపిస్తే ఒక్క పెసర మనం సాల్ట్ వేసుకోవచ్చండి. కానీ దీనికి ఎక్కువ సాల్ట్ కూడా పట్టదు, ఎందుకంటే ఎండిపోతాయి కాబట్టి మనకి పెద్దగా ఎక్కువ సాల్ట్ కూడా పట్టదనమాట. టేస్ట్ చూసుకుని వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకా ఇగోండి వడియాలు ఇలా పెట్టుకోవడమే. మీకు తెలుసు కదా వడియాలు ఎలా పెట్టుకోవాలో. నేను పైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసానండి. సా కిందన శారీ వేసి పైన ఒక ప్లాస్టిక్ కవర్ వేసి దాని మీద ఇలాగా వడియాలు పెట్టుకున్నాను. ఇవి చాలా తొందరగా ఎండిపోతాయండి. నేను మా మేడ మీద వేసుకున్నాను. సో ఇలా అంటే పల్చగా ఉంటాయి కాబట్టి ఒకరోజు మనం వేసిన రోజున హాఫ్ ఎండుతుంది. తర్వాత ఇంటికి తీసుకొచ్చి వాటిని తీసేస్తే వచ్చేస్తాయి, ప్లాస్టిక్ పేపర్ కాబట్టి ఇలా వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత మరుసటి రోజు ఒకరోజు ఎండలో పెడితే అంతే సరిపోతుంది. ఇవి చూసారా కొద్దిగా రంగు తా వేరేగా కనబడుతుంది. ఇవి బీట్రూట్ వడియాలన్నమాట, ముందువి క్యారెట్ వడియాలు.
మీరు కూడా ట్రై చేసి చూస్తారా? ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవి చూసారా వేపిన తర్వాత వడియాలు ఎంత బాగున్నాయో. ఇవి డార్క్ కలర్లో ఉన్నాయి చూసారా, ఇవేమో బీట్రూట్ వడియాలండి. అలాగే రైట్ సైడ్ ఉన్నవి క్యారెట్ వడియాలు, పింక్ కలర్లో ఉన్నాయి కదా అవి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. వీటి మీద కొంచెం సాల్ట్ అలాగే పెప్పరు కొద్దిగా కారం చల్లిస్తే ఫ్రైఎమ్స్లా కూడా టేస్టీగా అనిపిస్తాయి పిల్లలకి, చాలా ఇష్టంగా తింటారు. Thanks for watching.